ఈరోజు వచ్చేసి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పెసలు అలాగే ఓట్స్తో అయితే dosa అయితే చేస్తున్నానండి. వారంలో 2 సార్లు ఇలా చేసుకొని తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు పెసలు అయితే తీసుకోవాలండి. ఈ పెసలను 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా చూడండి, బాగా 2 సార్లు అయితే వాష్ చేసుకుందాం. ఇలా 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత మంచినీళ్ళు అయితే వేసుకోవాలండి మునిగే వరకు అయితే. ఇలా మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకోవాలి. మరో బౌల్ తీసుకొని అరకప్పు ఓట్స్ అయితే తీసుకోవాలండి. ఈ ఓట్స్ మనం ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా దీన్ని కూడా ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. ముందుగా అయితే జార్ అయితే తీసుకొని అందులోకి పప్పులు అయితే వేసుకోవాలండి. అదే పుట్నాల పప్పు కూడా అంటారు కదా, ఆ పప్పులు అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా పౌడర్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇంకా దీన్ని కూడా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న పౌడర్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా మనకు పుట్నాల కారం అయితే రెడీ అయిందండి, పక్కన పెట్టేసుకుందాం. ఇంకా చట్నీ కోసం అయితే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఈ పల్లీలను కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి ముందుగా. ఇలా లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒకటి చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్, ఇవన్నీ వేసుకొని మనకు బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇంకా మనకు మిర్చి బాగా టమాటాలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా ఇప్పుడు జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత అయితే జార్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్, ఇవన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీని అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా చట్నీకి కూడా పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ మార్నింగ్ అయితే మీకు పెసలు అయితే చూపిస్తున్నానండి. పెసలు చూడండి బాగా నాన్నాయి మనకు. ఇంకా మార్నింగ్ అయితే వాటర్ అయితే మనం మూత పెట్టడం వల్ల స్మెల్ అయితే వస్తుందనేసి ఇంకా మళ్ళీ ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకొని వాటర్ అయితే వేసుకున్నానండి, ఫ్రెష్ వాటర్ అయితే. ఇప్పుడు ఈ వాటర్ కూడా వంపేసుకొని పెసలను అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఓట్స్ కూడా ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకున్నాం కదండి, బాగా నానిపోయింది ఇది కూడా. ఇప్పుడు ఇదే దాంట్లోకి వేసుకుంటున్నానండి. పెసలు వేసుకున్నాం కదా, ఇంకా అందులోకి వేసుకోవాలి. వాటర్తో పాటు వేసుకోవాలండి. ఒకసారి బాగా స్పూన్తో ఇలా కలిపేసుకుందాం. మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ అయితే ఏం వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకుంటున్నాను గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని అయితే. ఇంకా ఇదే జార్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఈ వాటర్ కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం పిండి మొత్తాన్ని. మనం ఇందులోకి అయితే సోడా అయితే యూజ్ చేయడం లేదు. ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. dosa వేసే ముందర అయితే ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని dosa అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఒక గెరిట పిండి అయితే వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఇలా. ఇంకా ఇప్పుడైతే దీనిపైన కొంచెం మనం వేసుకున్నాం కదండి పుట్నాల పౌడర్ అయితే, కారం అయితే, ఆ కారాన్ని అయితే వేసుకుంటున్నానండి. కొంచెం dosa కాలిన తర్వాత అయితే ఈ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలా dosa మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకోవాలండి సైడ్లకు మొత్తం dosa పైన. ఇలా పైన ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం ఇలా అనేసుకుంటే బాగా ఉంటుందండి. ఈ dosa పైన కలర్ఫుల్గా కనిపిస్తుంది మనకు. మనకు ఇలా సైడ్లకు అడ్జస్ట్ చేసుకుంటూ బాగా dosa మొత్తం బాగా రెడ్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకొక వైపు అయితే మనము తిప్పం కాబట్టి ఒక సైడ్ బాగా కింద బాగా కాలితే బాగుంటుందండి dosa క్రిస్పీగా. ఇంకా మనకు dosa అయితే బాగా కాలిందండి. ఇంకా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. మనకు ఈ dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇలా కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకా dosa పైన ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇలా dosa బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ఇప్పుడు ఈ దోశను అయితే ఫోల్డింగ్ అయితే చేసుకుందామండి. మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మనం దోశను మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చండి. మనకు ఈ dosa కూడా ఇంకా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే పెసలు ఓట్స్తో అయితే dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఈ దోశలు హెల్త్ కూడా చాలా మంచిదండి. పెసలు అలాగే ఓట్స్ కూడా వేసుకోవడం వలన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా మనం చట్నీ కూడా చేసుకున్నాం కదండి. ఇంకా ఈ చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా ఇప్పుడు dosa అయితే మీకు చూపిస్తున్నానండి. ఇంకా దోశలు అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.